Hello friends, welcome to speed study. మనం ఈరోజు వీడియోలో ఫిబ్రవరిలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ముఖ్యమైన current affairs for exam point of వ్యూలో మనకు అన్ని గ్రూప్స్లలో group 1, 2, 3 and group 4, VRO, VRA, panchayat secretary. ఎందుకంటే ప్రజెంట్ ఏపీలో పంచాయతీ సెక్రటరీ ఎగ్జామ్ ఉంది అండ్ విఆర్ఓ విఆర్ఏ నోటిఫికేషన్ కూడా రెడీగా ఉంది. సో దాని పర్పస్లో మనం questions and answers current affairs ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇందులో చూద్దాం. దీంట్లో నుంచి మనకు ఎస్ఎస్సి సిజిఎల్కే కానీ, పోలీస్ ఆఫీసర్కే కానీ, BANK-G.S క్వశ్చన్ పేపర్స్ కూడా ఇందులో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అందులో ముందుగా అటల్ పట్టణ రూపాంతరీకరణ పునర్జీవన పథకం అమృత్ కింద ఆంధ్రప్రదేశ్లో 32 పట్టణాలు మరియు నగరాల్లో సౌకర్యాలకు మెరుగుపరిచేందుకు 2820 కోట్లు కేటాయిస్తూ కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ నిర్ణయం తీసుకుంది. సో మనం దీంట్లో క్వశ్చన్ ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే అమృత్ అబ్రివేషన్, అమృత్ అంటే ఏంటి? అటల్ పట్టణ రూపాంతరీకరణ పునరుజ్జీవన పథకం. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని పట్టణాలు లేదా నగరాలకు ఈ పథకం అమలు చేస్తున్నారు? 32 పట్టణాలు. ఆంధ్రప్రదేశ్ కోసం ఎంత కేటాయించడం జరిగింది? 2820 కోట్లు. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్కు 13,649 కోట్ల విలువైన విదేశీ ఆర్థిక సహాయ ప్రాజెక్టులకు ఆమోదముద్ర వేసినట్లు కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి అయినటువంటి అర్జున్ రామ్ మేఘవాల్ తెలిపారు. సో మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన 65,458 కోట్ల విలువైన 16 ప్రతిపాదనల్లో 6ంటికి కేంద్రం ఆమోదముద్ర వేసి విదేశీ బ్యాంకులు సంబంధిత దేశాలకు పంపినట్లు మంత్రి ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ వన్, జాతీయ లోక్ అదాలత్లో భాగంగా ఏపీ మరియు తెలంగాణలోని రాష్ట్రాలలో కోర్టు సముదాయాల్లో జరిగిన లోక్ అదాలత్కు భారీ స్పందన లభించింది. దీంట్లో మనం గుర్తుంచుకోవాల్సింది ఆంధ్రప్రదేశ్లో ఎన్ని కేసులు పరిష్కారమయ్యాయి, తెలంగాణలో ఎన్ని కేసులు పరిష్కారమయ్యాయి మరియు దేశవ్యాప్తంగా ఎన్ని కేసులు పరిష్కారమయ్యాయి. ఎందుకంటే మనకు మన ఫస్ట్ మన స్టేట్, తర్వాత సెంట్రల్. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో 29,021 కేసులు, 29,021. అదే తెలంగాణలో 42,642, 42,642. ఫ్యాన్సీ నెంబర్స్ గుర్తుంచుకోవచ్చు. 42,642, సమ్ ఆఫ్ this two 4 + 2 6, మళ్ళీ 42 తెలంగాణ గుర్తుంచుకోవచ్చు. ఇక్కడికి వచ్చేసరికి 29,021.
నెక్స్ట్, దేశవ్యాప్తంగా ఎన్ని కేసులు పరిష్కారమయ్యాయి అంటే 3.5 లక్షలు, 3,50,000 కేసులు పరిష్కారమైనట్టు జాతీయ న్యాయ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆయా రాష్ట్రాల సంస్థల సహకారంతో వీటిని నిర్వహించడం జరిగింది. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో రైల్వే ప్రాజెక్టులకు ఊపునిచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ, రాష్ట్ర ప్రభుత్వం దీనికోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాయి. AP rail infrastructure development corporation Amaravati పేరుతో విజయవాడలో దీన్ని ఏర్పాటు చేయనున్నారు. నెక్స్ట్, కొత్త రైల్వే లైన్లు, అదనంగా లైన్ల నిర్మాణం, స్టేషన్ల అభివృద్ధి లాంటి అంశాల్లో రైల్వే బోర్డుకు సమాన స్థాయిలో దీనికి అధికారులుంటాయి. రైల్వే శాఖ, రాష్ట్ర ప్రభుత్వం దీనికి 100 కోట్ల మూలధన నిధిని సమకూర్చనున్నాయి. సో మనకి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది AP rail infrastructure development corporation Amaravati ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు? విజయవాడలో. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2017-22 5 సంవత్సరాల క్రీడా విధానాన్ని ఆమోదించింది. ఈ క్రీడా సంస్కృతి అభివృద్ధితో పాటు పౌరులందరినీ భాగస్వామ్యాలు చేయడం, క్రీడలకు సాంకేతిక అనుసంధానించడం లక్ష్యంగా ప్రభుత్వం దీనిని రూపొందించింది. 2001లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన క్రీడా విధానమే ఇప్పటి వరకు అమలులో ఉంది. సో మనం దీంట్లో నుంచి ఒక ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ సంవత్సరానికి క్రీడా విధానాన్ని ఆమోదించింది? 2017 నుంచి 22 వరకు క్రీడా విధానాన్ని ఆమోదించింది. ఇప్పటి వరకు ఉన్న క్రీడా విధానం ఏ సంవత్సరంలో తీసుకువచ్చింది? 2001లో తీసుకొచ్చిన క్రీడా విధానం ఇప్పటి వరకు అమలులో ఉంది. నెక్స్ట్, పల్లెల్లో పచ్చదనం పెంపొందించేందుకు వీలుగా పల్లె వనం కార్యక్రమానికి రూపొందించాలని ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించడం జరిగింది. ఉపాధి హామీ పథకం నిధులను ఎలా వినియోగించుకోవాలనే అంశంపై ఆయన వెలగపూడిలోని సచివాలయం అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఓకే, మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది పల్లె వనం. పల్లెల్లో పచ్చదనం పెంపొందించేందుకు రూపొందించే కార్యక్రమం పేరేంటి? పల్లెవనం. నెక్స్ట్, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ALS advanced life సపోర్ట్తో కూడిన అంబులెన్స్లను వెలగపూడిలో సీఎం ప్రారంభించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ప్రతి 5 లక్షల మంది జనాభాకు ఒకటి చొప్పున ప్రవేశపెడతామని సీఎం ప్రకటించారు. ప్రతి అంబులెన్స్లో 32 లక్షల వ్యయంతో 38 రకాల వైద్య పరికరాలు అందుబాటులో ఉంటాయి. రాష్ట్రంలో ప్రతి లక్ష మంది జనాభాకు ఒకటి చొప్పున ఇప్పటికీ 450 అంబులెన్సులు, 108 వాహనాలు ఉన్నట్లు ఆరోగ్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాసరావు ప్రకటించారు.
సో మనకి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ALS advanced life సపోర్ట్తో కూడిన అంబులెన్స్. ఎంతమందికి ఒక అంబులెన్స్? ప్రతి 5 లక్షల జనాభాకు ఒక అంబులెన్స్. దీనిలో ఏముంటాయి? 32 లక్షల వ్యయంతో 38 రకాల వైద్య పరికరాలు ఇందులో అందుబాటులో ఉంటాయి. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కొత్త ప్రధాన కార్యదర్శిగా అజయ్ కల్లం నియమితులవ్వడం జరిగింది. ఈయన 2017 మార్చి 31 వరకు కొనసాగుతారు. ఆయన పదవీ విరమణ తర్వాత ఏప్రిల్ 1 నుంచి కొత్త ప్రధాన కార్యదర్శిగా దినేష్ కుమార్ బాధ్యతలు స్వీకరించడం జరుగుతుంది. సో అజయ్ కల్లం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? మార్చి 31 వరకు. నెక్స్ట్ ఆయన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అంటే ఏప్రిల్ 1 నుంచి దినేష్ కుమార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కొత్త ప్రధాన కార్యదర్శిగా ఉంటారు. నెక్స్ట్ వన్, ఇవి ఫిబ్రవరిలో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఫిబ్రవరిలో జరిగిన ముఖ్యమైన current affairs. Thank you for watching my channel. Please subscribe to my channel Speed Study. Thank you.